iDream ప్రేక్షకులకు నమస్కారం. కార్తీక మాస విశేషత గురించి మనం ఇంతవరకు ఎన్నో ఎపిసోడ్స్లో Karthika Puranam గురించి, Karthika masam యొక్క నియమాల గురించి చెప్తూ వస్తున్నాం. ఆచార్య శ్రీ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారి యొక్క విశేషమైనటువంటి యొక్క జ్ఞానంతో మనం Karthika masam యొక్క విశేష తెలుసుకుంటూ ఉన్నాం. ఆ విశేషమైనటువంటి యొక్క Karthika మాసపు యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు కార్తీక మాసంలో ప్రత్యేకంగా జ్వాలాతోరణం అని ఏర్పాటు చేస్తూ ఉంటారు.
నమస్కారం అబ్బాయి.
ప్రతి శైవక్షేత్రం దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఆ జ్వాలాతోరణాన్ని దర్శించుకొని మనం ఆ తోరణం కింద వెళ్ళాలి అంటుంటారు గురుగారు. అసలు ఏంటి గురుగారు ఆ జ్వాలాతోరణానికి ఉన్న ప్రత్యేకత ఏంటి, అలా ఎందుకు చేయాలి?
ఓం నమః శివాయ. శాంతం పద్మాసనస్థం ఇలా చెబితే వందలాది శ్లోకాలు పక్కన పెట్టేద్దాం. ఓం నమః శివాయ పంచాక్షరినే జపం చేద్దాం.
గురుగారు గురుగారు
పంచాక్షరి కంటే మించిన పరమమైన మంత్రం మరి ఒకటి లేదు. Karthika masam అంతా కూడా పంచాక్షరిని జపించకపోయినా పున్నమి నాడు జపించినా చాలు, పుణ్యం లభిస్తుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దేవతల తరఫున పరమేశ్వరుడు తారకాసురుతో యుద్ధాలకు వెళ్ళి ఆ యుద్ధాలు చేసే సమయంలో పరమేశ్వరుని కోసం ఎదురుచూచిన పార్వతీదేవి ఆలస్యం అవుతున్న సందర్భంతో సందేహంతో జ్వాల ఏర్పాటు చేసింది.
గురుగారు గురుగారు
దేహత్యాగం చేసే ప్రయత్నానికి ఉద్యుక్తురాలైంది అనేవి స్థానిక పురాణ కథనాలు.
గురుగారు
పరమేశ్వరికి నమ్మకం లేదా? ఆగమనాన్ని సూచించే విధంగా వెలుతురు కిరణాలు ప్రసరింపజేసే విధంగా జ్వాలాతోరణం ఏర్పాటు చేసింది. ఇలా మనం సత్యార్థాన్ని గ్రహించాలి.
గురుగారు
శివపురాణాంతర్గతమైన ఈ వృత్తాంతంలో ఉపపురాణం కాబట్టి కార్తీక పురాణ కథనాలు ఇలా రంజకంగా మార్చబడి ఉంటాయి.
గురుగారు
సహగమనం ఏమిటి? సతీదేవి ఏమిటి? సతీదేవి కాలి బొటనవేలు నేలపైన రాచి యోగాగ్నిని జ్వాలగా ఏర్పాటు చేసి అందులో దేహాన్ని దగ్ధం చేసిన దృష్టాంతం కూడా మనకు పురాణాలలో ఉన్న సమయాలు ఉన్నవి కనుక ఆ కవి సమయాలను కూడా పాటిస్తూ ఈ వృత్తాంతాన్ని కూడా పురాణ కథనంగా స్మరిద్దాం. అంతేకాని అలా ఎలా జరిగింది అంటూ యుద్ధం చేయకూడదు.
గురుగారు
తెలుసుకుని అంతరార్థం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కథను తెలుసుకోవాలి, అంతరార్థం గ్రహించాలి.
గురుగారు
భర్త ఎలాంటి వాడైనా, ఎక్కడ ఉన్నా, ఏ విధంగా ఉన్నా ఇల్లాలికి సంపూర్ణమైన నమ్మకం ఉండాలి.
గురుగారు
అలాగే ఇల్లాలి మీద కూడా భర్తకు సంపూర్ణమైన నమ్మకం ఉండాలి. ఒక్క రావణుడు
గురుగారు.
శివుడి వద్దకు వచ్చి, ఎందుకయ్యా ఇంత అందమైన ఇల్లాలు నాకు ఇచ్చేయకూడదా, ఆవిడ వస్తే తీసుకెళ్ళు అన్నాడు పరమేశ్వరుడు.
గురుగారు.
అంత నమ్మకం పరమేశ్వరుడికి పరమేశ్వరి మీద.
గురుగారు.
అదే రావణుడు లక్ష్మీనారాయణులు రాముడు సీతలుగా జన్మించినప్పుడు సీతాపహరణం చేస్తే వెంటాడి చంపి మరీ తెచ్చుకున్నాడే, అది వైష్ణవ తేజం, ఇవి శివతత్వం.
యుద్ధం చేసి
జ్వాలాతోరణంలో ఈ అతీత భావన మనం పొందే నిమిత్తమై స్త్రీ పురుష విభేదం, భార్యాభర్తలు ఒక్కరే, విభేదం లేదు.
గురుగారు. గురుగారు.
ఒక్క మనసుకు రెండు శరీరాలు అనే ప్రబోధం చేసే నిమిత్తమే అర్ధనారీశ్వరుడు.
గురుగారు.
కనుకనే Karthika masam లో కేదారీశ్వర వ్రతం చేస్తాం. ఆ రోజు కుదరకపోతే ఈ రోజు చెయ్యాలి.
గురుగారు.
జ్వాలాతోరణం ఏర్పాటు చేసి ఆ జ్వాలాతోరణం దిగువగా ఇటువైపు నుంచి అటువైపు వెళుతూ వెలిగి ఆరిపోయిన ఆ కొర్ర కంచులను, దర్భపుల్లలను, నుసిని ఇంటికి తీసుకువెళ్ళి భద్రపరుచుకుని చిన్నారి బాలబాలికలు నిద్ర భయపడితే భీతి మంత్రం చదువుతూ భస్మాయుధాయ విద్మహే రత్ననేత్రాయ ధీమహి తన్నో జ్వర హర ప్రచోదయాత్ బొట్టు పెట్టాలి.
గురుగారు.
గోశాలలో ఉంచినట్లయితే గోసంతతి పెరుగుతుంది. ఇవన్నీ మనకు సంప్రదాయం పట్ల విశ్వాసాన్ని పెంచే నమ్మకాలు.
గురుగారు.
వీటి కోసం పోట్లాడుకోకూడదు, మూఢనమ్మకాలుగా మార్చుకోకూడదు. అంతేకాని ఇలా కాకపోతే ఈ సంవత్సరం ఏమీ లేదా అని కూడా అనుకోకూడదు. అంతేకాని శివకేశవులు ఒక్కరే అన్న జ్ఞానం పెంచుకోవాలి. ఇది విషయం. ఇది జ్వాలాతోరణంలో ఉండే అంతరార్థం.
అద్భుతం గురుగారు, చాలా అద్భుతం గురుగారు. అలాగే Karthika Pournami నాడు సంబంధించినటువంటి కార్తీక వ్రతకథను కూడా కాస్త తెలియజేస్తారా గురుగారు?
రమ్యమైన కథ. ఒక ఎలక దీపం వెలిగిస్తుందా? రాజమౌళి లాంటి దర్శకేంద్రులకు, దర్శకులకు ఈగ ప్రతీకారం తీసుకుంటుంది అనే ఊహలు రావచ్చుగాక. కానీ నాటి ప్రాచీనులకు అష్టాదశ పురాణాలు అందించిన వ్యాసుల వారికి ఎలుక దీపం వెలిగిస్తుంది అన్న ఊహ కలిగింది.
గురుగారు.
పూర్వజన్మలో ఏదో పాపం చేసిన కారణంగా ఒక ప్రాణి ఎలుకగా జన్మించింది.
గురుగారు.
పూర్వజన్మలో మనం ఏం చేసి ఉంటామో చెప్పే గ్రంథాలు ఏవైనా ఉన్నాయా అడుగుతూ ఉంటారు. ఎవరు నమ్మారు, ఏ జన్మలో ఎవరో ఏమిటో? లేదండి, సనాతన భారతీయం అలాంటి వాటికి కూడా అద్భుతమైన గ్రంథాలను మనకు అందించి ఉన్నది. జ్యోతిషం అపారమైన సముద్రం.
అందులో కర్మ విపాకం అనే ఒక గ్రంథం, గ్రంథం పేరు కర్మ విపాకం.
గురుగారు. కర్మ విపాకం.
అందులో ఏ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించిన వారు గత జన్మలో ఏ జీవిగా జన్మించి ఉన్నారో ఈ గ్రంథం తెలియజేస్తుంది. ఆ పాపం కారణంగానే ఇలా జన్మించారు అని ఈ గ్రంథం చెబుతుంది.
అద్భుతం గురుగారు.
ఆ గ్రంథం పేరు కర్మ విపాకం. మళ్ళీ మళ్ళీ తెలుసుకుందాం. మనకు తెలియనంత మాత్రాన్ని అన్నింటినీ కొట్టిపారవేయకూడదు, తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని ఎప్పుడు ఎక్కడ కించపరచకూడదు. స్వధర్మ నిధనం శ్రేయ పరధర్మో భయావహ. మన ధర్మాన్ని మనం కదా. ఆ ఎలుక ఒకనాడు శివాలయానికి వచ్చింది.
గురుగారు.
ఇలా వస్తాయా అంటే పట్నం మామయ్య అన్న పేరిట కొడవటిగంటి కుటుంబరావు గారు అనే మహానుభావుడు అద్భుతమైన ఒక కథను అందించి ఉన్నాడు. ఆ కథ పేరు పట్నం మామయ్య. సాహిత్యం పట్ల మక్కువ కలవాళ్ళు అంటే ఏమిటో చదవవచ్చు.
గురుగారు.
ఇక్కడ నేను చెప్పను ఈ విషయం. Karthika Puranam పట్నం మామయ్య అన్న కథ చదివితే మీకు తప్పక జ్ఞానం కలుగుతుంది, కొత్త విషయాలు తెలుస్తాయి. ఎలకలకు సంబంధించిన కథ అది.
అద్భుతం గురుగారు.
ఈ ఎలక నగరానికి వచ్చింది, శివాలయానికి వచ్చింది. ఎలకలకు నూనె అంటే ప్రీతి.
గురుగారు.
ఆ ఆలయంలో ఒక ప్రమిదలో దీపం వెలుగుతూ ఉండగా చూచింది. ఆ నూనె తైలం స్వీకరిద్దామంటూ అందులో తల ఉంచింది. నాలిక పెట్టి తాకబోగా రెండు వత్తులు మూడు వత్తులు ఉంటాయి కదా, ఒక వత్తి జ్వాల తగ్గింది. దానితో ఈ ఎలక కాస్త దాన్ని పైకి ఎగదోసింది తెలియకుండానే.
గురుగారు.
ఒక యతీశ్వరుడు ఈ కథ అంతా వింటాడు. ఆ యతీశ్వరుడు వెలిగించిన దీపమే ఇది. ఆ యతీశ్వరుడు కూడా ఈ ఎలక ఆ పుణ్యం చేసిన కారణంగా వెలిగే దీపం కూడా తాకి ప్రాణం కోల్పోయినప్పటికీ శాపం పోయి దివ్య పురుషుడి దేహం పొందడంతో యతీశ్వరుడు ఆ దివ్య పురుషుడిని ప్రశ్నించాడు, ఏమిటి కథ, ఏం జరిగింది?
గురుగారు.
గత జన్మలో నేను చేసిన అనంతమైన పాపాలు, దుర్మార్గాలు, దీపాలు ఆరిపోయే పని చేశాను. దీపాలు ఆరిపోయే పని కాముకులు చేస్తారు. కన్యాశుల్కం నాటకంలో కూడా మనం గమనించినట్లయితే రామపంతులను ఆ మీనాక్షి దీపం ఆర్పివేసి వాగ్దానం చెయ్యమని, సత్య నిరూపణ చెయ్యమని ఒట్టు పెట్టుకోమని అడుగుతుంది. దీపాలు ఆర్పివేయడం మన సంస్కృతి కాదు. అతడు ఆర్పివేసే పాపం చేశాడు కాబట్టి ఎలకగా పుట్టాడు. ఆలయంలో దీపం వెలిగించే పని చేసిన పుణ్యం కారణం చేత పూర్వజన్మ స్మృతి కలిగింది, మళ్ళీ పరమపురుషుడయ్యాడు. ఈ కథను మనకు Karthika masam పౌర్ణిమ 15వ అధ్యాయం తెలియజేస్తుంది పురాణం. Karthika Puranam 15వ అధ్యాయం. కార్తీక పౌర్ణిమ, వెలుతురుల పౌర్ణిమ, ఈ రోజున తప్పకుండా దీపాలు వెలిగించాలి. ఎంత దీపాలు వెలిగితే అంత శ్రేయస్సు కలుగుతుంది. దీపము కలిగిన ఇంటను దాపున శ్రీలక్ష్మి చేరి ధనముల ఇచ్చున్ కాపాడుచుండు మనుజుల పాపంబుల పారద్రోలి పాలించు సుమీ. కాబట్టి దీపం వెలిగించాలి, దీపం వెలిగించాలి. మన సంస్కృతి దీపాలు ఆర్పివేసే సంస్కృతి కాదు. ఆలయాలలో కొడిగట్టిపోతున్న దీపాన్ని పెంచినా కూడా పుణ్యం కలుగుతుంది. 13వ అధ్యాయంలో లోభి అయిన ఒక మహిళ ఒక ఆలయంలో ఎవరో వెలిగించిన దీపం చీర కొంగు తుంచి వత్తి వెల చేసి వెలిగించి కాస్త పైకి చేసిన పుణ్యం కారణం చేత కైలాసానికి వెళ్ళింది అని చెబుతుంది ఈ Karthika Puranam 13వ అధ్యాయంలోని కథ. కనుక 15 అధ్యాయాల ఈ కథలలో ఇంకా 15 ఉంటాయి, 30 అధ్యాయాల కథ.
గురుగారు,
స్కాంద పురాణం పద్మపురాణం రెండింటిలో పద్మపురాణ కథలు పూర్తి కావస్తున్న తరుణంలో ఓం నమః శివాయ శివనామస్మరణ చేద్దాం. నవ్వుతూ జీవితం గడుపుదాం. జీవితం నవ్వులాట కాకుండా చూసుకుందాం. పరమేశ్వరానుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుదాం. ఇది విషయం.
చాలా సంతోషం గురుగారు. Karthika masam యొక్క అద్భుతమైనటువంటి వివరణ, Karthika Puranam యొక్క అంతర్గత విశ్లేషణ చాలా అద్భుతంగా చేశారు గురుగారు. ధన్యవాదములు.
శివార్పణం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.